ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట Christian Muslim Dalit defence force నుంచి మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు. ఖమ్మం పార్లమెంట్ ఎన్నికల బరిలో ఎంపీ అభ్యర్థిగా, కాంగ్రెస్ రెబల్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. ఈరోజు ఎలక్షన్ కమిషన్ అగ్గిపెట్టెని ఎన్నికల గుర్తుగా మనకు కేటాయించడం జరిగింది. అగ్గిపెట్టె పల్లెటూరులో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, ప్రతి ఒక్కరికి తెలుసు మ్యాచ్ బాక్స్. దాన్ని మనకి ఎన్నికల గుర్తుగా ఇచ్చారు. ఒక చిన్న విషయం నేను మీతో చెప్పాలి. ఇజ్రాయెల్ దేశాన్ని సౌలు చక్రవర్తిగా పరిపాలిస్తున్న కాలంలో ఫిలిష్తీయులు ఇజ్రాయేలీల మీద యుద్ధానికి వచ్చారు. గొల్యాతు అనే ఒక వ్యక్తి తన శరీర బలాన్ని చూసుకొని, తన ఎత్తును చూసుకొని, తన చేతుల్లో ఉండే ఆయుధాలను చూసుకొని ఇజ్రాయేలు ప్రజల్ని దూషించడం ప్రారంభించాడు. రాజుతో సహా, ఇజ్రాయేలు రాజుతో సహా గొల్యాతును చూసి అందరూ భయపడ్డారు. అయితే వాళ్ళ అన్నలకు రొట్టెలు ఇవ్వడానికి వచ్చిన దావీదు మాత్రం దేవుని ప్రజలను దూషిస్తున్నటువంటి గొల్యాతును చూసి, జీవము కలిగిన దేవుణ్ణి దూషించడానికి సున్నతి లేని వాడు నీవెవడవురా అని చెప్పి ఎదురుగా వచ్చి నిలవబడ్డాడు. నాతో ఎవడైనా యుద్ధం చేసే మగాడు మీలో ఉన్నాడా అని వాడు అడిగితే, ఆ దేవుని పక్షాన నేనున్నాను అని దావీదు వచ్చాడు. ఈరోజు Bharatiya Janata party, B R S party, Congress party Goliath లాగా దేవుని ప్రజల ముందు నిలవబడ్డాయి. వచ్చి భారత రాజ్యాంగాన్ని రద్దు చేస్తామంటున్నాయి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకున్న రిజర్వేషన్లు తీసేస్తామంటున్నాయి. ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ ప్రత్యేకంగా క్రైస్తవుల్ని, ముస్లిమ్స్ని, దళితుల్ని టార్గెట్గా చేసుకుని పనిచేస్తున్న విషయం మీకు తెలుసు. లెక్కలేనన్ని ప్రార్థనా మందిరాలను తగలబెట్టారు, అనేక మంది దైవజనుల ప్రాణాలు తీశారు, క్రైస్తవ ఆడబిడ్డల్ని, భారత స్త్రీల్ని నడి రోడ్డు మీద నగ్నంగా నడిపించారు. మతం పేరుతో మనుషుల మధ్య చిచ్చు పెట్టి మనుషులను విడదీశారు. జై శ్రీరామ్ అనుకుంటూ వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు అన్నీ ఇన్ని కావు. ఎంత జరుగుతూ ఉన్నా ఏ పార్టీ కూడా క్రైస్తవుల పక్షాన, ముస్లింల పక్షాన, దళితుల పక్షాన, గిరిజనుల పక్షాన, బీసీల పక్షాన మాట్లాడిన పాపాన పోలేదు. దానికోసమే ఈ ఎన్నికల బరిలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సమన్వయకర్తగా ఉన్న నేను రెబల్ అభ్యర్థిగా ఎన్నికల బరిలో నిలవబడ్డాను. క్రైస్తవుల పక్షాన, ముస్లింల పక్షాన, దళిత గిరిజనుల పక్షాన అనేక సంవత్సరాలుగా మేము కొట్లాడుతున్న విషయం మీకు తెలుసు. ఇవాళ దేవుని చేత అభిషేకించబడిన దైవజనులందరినీ చేతులెత్తి ప్రభువు పేరిట ఒక మాట అడుగుతున్నాను.
రక్షణ పొందినటువంటి వ్యక్తినైన నాకు, సంఘ కాపరిగా ఉన్నటువంటి నాకు మన క్రైస్తవుల కష్టాలేంటో తెలుసు, ముస్లిం సహోదరుల కష్టాలు ఎలా ఉంటాయో తెలుసు, దళితులు, గిరిజనులు, బీసీలు అనుభవిస్తున్నటువంటి కష్టాలేంటో తెలుసు. ఒక బీసీ బిడ్డగా మన శ్రమలను నేను గుర్తించగలను. ఏదో ఒక పార్టీకైతే తప్పనిసరిగా ఓటు వేయాల్సిందే. పాస్టర్స్ ఫెలోషిప్స్, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలో మంత్రులు చెప్తేనో మీటింగ్స్ పెట్టి అక్కడికొచ్చి వారి కొరకు ప్రార్థన చేసి వెళుతున్నారు. మీ అందరినీ ఒక చోటకు పిలిచి మీకు భోజనాలు పెట్టి డబ్బులు ఇవ్వగలిగిన స్తోమత నా దగ్గర లేదు. కానీ చేతులెత్తి ప్రభు పేరిట నమస్కరిస్తూ నా కొరకు ప్రార్థించమని అడుగుతున్నాను. దేవుని చిత్తమైతే దేవుని సన్నిధిలో ప్రార్థించండి. మోకాళ్ళు వేసి మీరు ప్రార్థన చేసేటప్పుడు ఓటు ఎవరికి వేయాలి ప్రభు అని ఆయన అడగండి. ఒకవేళ ఆయన మీ హృదయంలో అజయ్ బాబుకు ఓటు వేయండి అన్న ఆలోచన పుట్టిస్తే తప్పనిసరిగా అగ్గిపెట్టె గుర్తు మీద మీరు ఓటు వేయండి. సీరియల్ నంబర్ ఇరవై నాలుగు. కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి ఈ జిల్లాలో రాజకీయ నాయకులు సిద్ధంగా ఉన్నారు. కమ్మ, రెడ్డి, వెలమలు పోటీ చేస్తున్నటువంటి ఈ జిల్లాలో ఒక బీసీ బిడ్డ వారికి ఎదురుగా నిలవబడుతున్నాడు. దీని పరిణామాలు ఎలా ఉంటాయో నాకు తెలుసు. భవిష్యత్తులో నేను ఎంత ఇబ్బంది పడాలో కూడా నాకు తెలుసు. కానీ క్రైస్తవుల పక్షాన మిగిలినటువంటి ప్రజాస్వామ్యవాదులుగా ఉండి నరకం అనుభవిస్తున్నటువంటి మైనార్టీల పక్షాన పార్లమెంటుకు వెళ్ళాలని, పార్లమెంట్లో నిలవబడాలని, ఈ దేశంలో వాళ్ళు చేసిన అరాచకాలను పార్లమెంట్లోనే అడగాలని ఎన్నికల బరిలో నేను నిలవబడ్డాను, ముందుకు వెళుతున్నాను. ఎన్ని బెదిరింపులు వచ్చినా, నా కుటుంబాన్ని ఎంత హింసిస్తూ ఉన్నా దేవుని వైపు చూస్తూ దేవుని సాయంతో నేను ముందుకు వెళుతున్నాను. సంఘ పెద్దలారా, క్రైస్తవులారా, ముస్లిం సహోదరులారా, దళిత మిత్రులారా, గిరిజన బహుజన బంధువులారా, మీరు శ్రమల్లో ఉన్నప్పుడు మీకోసం ఏ పార్టీ రాలేదు. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు, మీ మందిరాలు కూల్చినప్పుడు, మీ మసీదులను కూల్చినప్పుడు, కులం పేరుతో మీ మీద దాడులు జరిగినప్పుడు ఏ పార్టీ రాలేదు, ఏ పార్టీ నాయకుడు రాలేదు. మీకోసం మాట్లాడింది నేను మాత్రమే, మద్దిశెట్టి అజయ్ మాత్రమే. Christian Muslim Dalit defence force నుంచి కాంగ్రెస్ రెబల్ అభ్యర్థిగా నేను పోటీలో ఉన్నాను. మీ అందరి ప్రార్థనా సహాయాన్ని కోరుతూ ఓటు వేయవలసిందిగా విజ్ఞాపన చేస్తున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను. ఓటుకు రెండు వేలు మూడు వేలు పంచగలిగిన స్తోమత నాకు లేదు. కానీ నేను గెలిస్తే మాత్రం క్రైస్తవుల జోలికైనా, ముస్లింల జోలికైనా, దళితుల జోలికైనా, గిరిజనుల జోలికైనా రావాలంటే, బీసీల జోలికి రావాలంటే వెన్నులో వణుకు పుట్టేలాగా చేస్తాను. ఒక్క అవకాశం నాకు ఇవ్వండి. మన గుర్తు అగ్గిపెట్టె గుర్తు. మీ వంతుగా ఆర్థిక సహకారాన్ని అందించండి, మీ వంతుగా ప్రచారంలో పార్టిసిపేట్ చేయండి, మీ మీ సంఘాల్లో ఈ గుర్తును గురించి తెలియపరచండి. మీ అందరికీ వందనాలు.